మొన్న మొన్నటిదాకా ఆంధ్రజ్యోతి ఎడిటర్గా చేసిన శ్రీనివాస సంపాదకీయాలు, లేదా ఎంవీఆర్ శాస్త్రి సంపాదకీయాలు. ఈ సంపాదకీయాలు ఏంటి? ఊళ్ళో వాళ్ళకి నీతులు చెప్పటం.
హ్మ్.
బేసికల్గా సంపాదకీయాలు అంటే ఏంటి?
అంతేగా మరి.
ట్రంప్ అలా చేసి ఉండాల్సింది కాదు, నాజర్ ఎలా చేసి ఉండాల్సింది, పుతిన్ తప్పు చేశాడు, ఇవి కదా సంపాదకీయాలు అంటే. వాటి బుక్స్ ఈ పూట ఏం రెలవెన్స్ ఉంది?
అవును.
అరాఫత్ మీద రాశారనుకోండి, పాలస్తీనా భారీ sampadakeeyam, ఆ రోజు అది రెలవెంట్. ఇవాళ మా లైబ్రరీలో లైన్లో పేర్చుకోవటానికే. సో వ్యక్తిగతమైన అనుభవాలతో ఏ జర్నలిస్టు ఇంత మటుకు రాసినట్టుగా నాకేమీ లేదు, ఏ భాషలో కూడా.
హ్మ్.
సబ్ ఎడిటర్లు ఉన్నారనుకోండి, వాళ్ళు మామూలు గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసినట్టే వచ్చి టెన్ ఓ క్లాక్ డెస్క్ ముందు కూర్చొని కంప్యూటర్ దుమ్ము దులుపుకొని ఆన్ చేసుకుంటారు, సాయంకాలం డ్యూటీ అవగానే వెళ్ళిపోతారు.
అవును.
పేరుకు జర్నలిస్టులే కానీ వాళ్ళు వాళ్ళు చేసేదేమీ లేదు.
ఓకే.
నథింగ్ క్రియేటివిటీ
అదే.
except attending to the duties.
Okay.
So ఎడిటర్లు చూస్తే వాళ్ళ గోల వాళ్ళది, అంతా నీతులు చెప్పటం.
హ్మ్.
ఈ సబ్ ఎడిటర్లు చూస్తే రి ఇట్లా ఉంది. రిపోర్టర్లో ఎంతమందికి ఉంటుంది అంత varied experience? Very very few.
అవును.
సో నేను నా అనుభవాలతో బుక్ రాసినప్పుడు ఏం పేరు పెడదామని వచ్చింది. ఇంకోటి ఏంటంటే బేసికల్గా జర్నలిస్ట్ అనేవాడు టిల్ the end, అంటే కాళ్ళు చేతులు బాగుండి బుర్ర కొంచెం పనిచేస్తున్నంత కాలం ఏదో ఒకటి రాస్తూనే ఉండాలి అనేది నా యొక్క బేసిక్ అవగాహన, అభిప్రాయం.
హుహు.
కుల్దీప్ నాయర్ గారు ఉన్నారు, ninety five years ninety eight years వరకు బతికారేమో, నైంటీ సెవెన్ అంటే నైంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు ఆయన రాస్తూనే ఉన్నారు.
అవును.